హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన రాజకీయ పార్టీలైన తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల మధ్య ఎన్నికలకు ఇంకా నాలుగేళ్ల సమయం ఉన్నప్పటికీ ప్రతిరోజు హై వోల్టేజ్ వార్ నడుస్తూ ఉంది. సోషల్ మీడియా వేదికగా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక ప్రత్యక్షంగా వీధి పోరాటాల స్థాయిలో కావచ్చు, డైరెక్ట్ వార్ నడుస్తుంది రెండు పార్టీల మధ్య. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎన్నికలు ముగిసిన తర్వాత చల్లబడి ఎన్నికలు ముగిసిన ఎన్నికలు మళ్ళీ జరగడానికి ముందు రైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రతిరోజు కూడా రేపే ఎన్నిక జరగబోతుందా అన్నంత హీట్ని జనరేట్ చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ పైన ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష పార్టీ పైన అధికార పార్టీ తీవ్రమైన విమర్శలు, ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నాయి. ఈ ఆరోపణలు, విమర్శల స్టేజ్ ప్రతిరోజు కూడా పీక్లోనే ఉంటుంది. అరెస్టులు జరిగిన సందర్భంలోనూ, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పర్యటన చేస్తున్న సందర్భంలోనూ మొత్తం అటెన్షన్ అంతా ఆ పర్యటనల చుట్టూ, అక్కడ విమర్శలు, ప్రతి విమర్శలు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు పార్టీలు విమర్శలు, ప్రతి విమర్శలు ఒక ఎత్తు అయితే, ఈ రెండు పార్టీల విమర్శల ప్రతి విమర్శల మధ్యలోకి సడన్గా YS Sharmila దూరిపోతున్నారు. YS Sharmila ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కారు ప్రస్తుతం పాలన చేస్తోంది. ఎన్డీఏ సర్కారుకి దేశంలో ఆల్టర్నేట్ మేము అంటూ ప్రజల దగ్గరికి వస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఉన్న YS Sharmila అటాక్ చేయాల్సింది ఎన్డీఏ పైన, కానీ అనూహ్యంగా ఆమె ఆంధ్రప్రదేశ్లో దారుణమైన ఓటమిని చవిచూసి ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎన్నికల కంటే ముందు ఆమె వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డితో ఉన్న విభేదాల కారణంగా జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా విమర్శలు చేస్తూ వచ్చారు. గడిచిన ఎన్నికల్లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వ హననానికి వ్యక్తిత్వ హననానికి YS Sharmila చేసిన వ్యాఖ్యల్ని అప్పటి తెలుగుదేశం పార్టీ వాడుకుంటూ వచ్చింది, తెలుగుదేశం పార్టీ మీడియా కూడా. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిన పార్టీ టార్గెట్గా YS Sharmila మాట్లాడుతూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిలకి టార్గెట్ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి అవ్వాలి నిజానికి, కానీ ఎందుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవుతోంది. YS Sharmila మాట్లాడుతున్న మాటల్ని చూసినప్పుడు, YS Sharmila చేస్తున్న వ్యాఖ్యానాలు విన్నప్పుడు, YS Sharmila విమర్శలకు తెలుగుదేశం పార్టీ మీడియా ఇస్తున్న ప్రచారం చూసినప్పుడు, అరే ఈమె పూర్తిగా తెలుగుదేశం పార్టీ మౌత్ పీస్గా మారిపోయారేంటి అనిపిస్తోంది. మౌత్ పీస్గా మారిపోయారేంటి అనేది ఓ జర్నలిస్ట్గా నాకు అనిపించడం మాత్రమే కాదు, అనేక మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా అనిపిస్తోంది. మన పార్టీ విధానం ఏంటి, మన పార్టీ సిద్ధాంతం ఏంటి, మన పార్టీ చేయాల్సిందేంటి, మన పార్టీ నాయకురాలు చేస్తోంది ఏంటి, మన పార్టీ నాయకురాలు ఎందుకు ఇలా చేస్తోంది అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులే ముక్కున వేలేసుకునే పరిస్థితికి కారణమవుతున్నారు YS Sharmila. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన చేపట్టారు. ఈ పర్యటన సందర్భంగా అపశృతులు చోటు చేసుకుని ఒక ఇద్దరు వ్యక్తులు మరణించారు. దీనిపైన తెలుగుదేశం పార్టీ కంటే ముందుగా స్పందించారు YS Sharmila. జగన్మోహన్ రెడ్డి పైన అనేక విమర్శలు చేస్తూ వచ్చారు. బెట్టింగ్లో ప్రాణాలు కోల్పోయినోడిని పరామర్శించడానికి ఎందుకు వెళ్తున్నావో జగన్ అంటూ ఆమె ప్రశ్నిస్తున్నారు. బెట్టింగ్లో ప్రాణాలు కోల్పోయాడు అనేది ఎవరు తెలిచారు? తెలుగుదేశం పార్టీ చేస్తున్న విమర్శ మాత్రమే.
బెట్టింగ్లో ప్రాణాలు కోల్పోయారా, మా దగ్గరికి రండి అంటూ చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు సవాల్ చేస్తున్నారు, అడుగుతున్నారు, రమ్మంటున్నారు. నిజంగానే చాలా చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. దానికి తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ లైన్ చెప్తున్నారా YS Sharmila? ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ లైన్లో మాట్లాడుతున్నారా అంటే నూటికి తొంభై మంది ఆమె తెలుగుదేశం పార్టీ లైన్లోనే మాట్లాడుతున్నారు అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన తరువాత సింగయ్య అనే ఒక కార్యకర్త కార్యకర్త మరణానికి సంబంధించిన అంశంలో తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున నిన్న నుంచో క్యాంపెయిన్ చేస్తూ వచ్చింది. సో కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి వాహనం ఢీకొనడం కారణంగానే ఆయన గాయపడ్డాడు. ఆ తర్వాత ఆయన్ని వన్ నాట్ ఎయిట్లో ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత ఆయన మరణించారు. కానీ YS Sharmila తెలుగు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు స్పందించడానికంటే ముందే వీడియో బయటకు వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆమె స్పందించారు. ఆమె స్పందించారు స్పందించి జగన్మోహన్ రెడ్డి రాక్షస మనస్తత్వం, జగన్మోహన్ రెడ్డి ఓ ప్రాణాన్ని బలిగొన్నాడు, జగన్మోహన్ రెడ్డి కనీసం ఆయన పరామర్శించకపోతే ఎలా, ఈ తరహాలో చాలా పెద్ద ఎత్తున విమర్శల దాడి చేస్తున్నారు. నిజానికి YS Sharmila గమనించాల్సింది, ఆ వ్యక్తి వాహనం వెళ్ళి పూర్తిగా అక్కడ చనిపోలేదు, చనిపోయారనే విషయం జగన్మోహన్ రెడ్డికి తెలిసే అవకాశం లేదు. లేదా తెలిసే జరిగిందా, జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఆయన తొక్కించేసి కావాలని చంపేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడా, కనీసం పూర్వాపరాలు తెలుసుకునే పరిస్థితి కూడా ఎందుకు చేయట్లేదు? అసలు వాస్తవాలంటే తెలుసుకునే తెలుసుకో తెలుసుకోవడానికి సంబంధించిన సమయం కూడా ఎందుకు తీసుకోవట్లేదు? సరిగ్గా ఇన్సిడెంట్ జరిగిన రోజు అక్కడ స్థానిక పోలీస్ అధికారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ ఒక ప్రైవేటు వాహనం ఢీకొనడం కారణంగా సింగయ్య అనే వ్యక్తి గాయపడ్డారు. ఆ తర్వాత ప్రైవేట్ వ్యక్తులు ఎవరు అక్కడ ఆయన పట్టించుకోలేదు, పోలీస్ అధికారులు ఆయన వన్ నాట్ ఎయిట్లో ఆసుపత్రికి తరలించారు అని చెప్పారు. సో పోలీస్ అధికారి చెప్పిన వర్షన్ అలా ఉంది. తాజాగా రిలీజ్ అయ్యి బయట చక్కర్లు కొడుతున్న వీడియోలు ఇంకో రకంగా ఉన్నాయి. సో ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికి కనీస సమయం తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి పైన ఒక ఆరోపణ చేసేద్దాం, అవకాశం దొరికింది కదా అని ఎందుకు బిహేవ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. సేమ్ టైం ఇటీవల తెనాలిలో దళిత యువకుల పైన విచక్షణారహితంగా పోలీసులు దాడులు చేస్తే, విచక్షణారహితంగా రోడ్డు పైన నించోబెట్టి కాళ్ళతో తొక్కుతూ దాడులు చేస్తే, వాళ్ళ కుటుంబాలను జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తే దానిపైన విమర్శలు చేశారు ఆమె. ఒకటి కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడే ప్రతి దానిపైన వైసీపీ ఇంకా అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇంకా ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పైన మనం విమర్శలు చేద్దామన్న తరహాలో YS Sharmila మాట్లాడుతూ వస్తున్నారు. నిజానికి నిన్న యోగా కార్యక్రమానికి విశాఖపట్నానికి ప్రధాని మోదీ వస్తే, ప్రధాని మోడీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగబోదు అనే ఒక ప్రకటన చేయాలి అని ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టు పార్టీలు డిమాండ్ చేస్తూ వచ్చాయి, తీర్మానాలు చేస్తూ వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఉన్న YS Sharmila ఆ అంశాన్ని ఎందుకో ఎక్కడా మాట్లాడలేదు. అంతేకాదు, ఏడు గుర్రాలపల్లి అనే ఒక గ్రామంలో పద్నాలుగేళ్ళు ఒక దళిత బాలిక పైన పదిహేడు మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అత్యాచారం చేయడం కారణంగా ఆ పాప ఇప్పుడు ఏడెనిమిది నెలల గర్భవతిగా ఆసుపత్రిలో ఉంటే ఆ పాపని పరామర్శించే కనీస తీరిక ఒక పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలకు లేదు. ఆమె ఎక్కడ స్పందించినట్లు కూడా కనపడలేదు. అనంతపురంలోని ఒక ఇంటర్ బాలికను అత్యాచారం చేసి చంపేస్తే కనీసం స్పందించే తీరిక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిలకు ఎందుకో లేకుండా పోయింది. ఆ జిల్లాల పర్యటన కూడా చేశారు ఇటీవల ఆవిడ, కనీసం వాళ్ళని పరామర్శించే ప్రయత్నం కూడా చేయలేదు. తిరుమలకు సంబంధించిన అంశంపైన అనేక వివాదాలు పదే పదే వస్తున్నాయి, వాటిపైన ఎక్కడా స్పందించే తీరిక కూడా ఆమెకు ఉండట్లేదు. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచే మొత్తం సూపర్ సిక్స్ కార్యక్రమాలు అమలు చేస్తామంటూ, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంటూ హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారు ఏడాదైనా అనేక హామీలు అమలు చేయకపోతే ఎందుకో ప్రశ్నించడానికి కూడా ఆమె ముందుకు రావట్లేదు. నిరుద్యోగుల అంశానికి సంబంధించి నిరుద్యోగులకి ఇప్పటివరకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, జాబ్ నోటిఫికేషన్స్ ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ఈ అంశాలపైన ప్రశ్నించే తీరిక కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, ఎన్డీఏ వ్యతిరేక పార్టీలకు లీడ్ పార్టీలకు నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఎందుకో ఆమెకు సమయం లేకుండా పోయింది. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానంటూ హామీ ఇచ్చి ఏడాది గడుస్తున్న ఆ హామీని అమలు చేయకపోతే పక్కనే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడో రోజే ఆ హామీని అమలు చేస్తే, మేము తెలంగాణలో అమలు చేశాం కాంగ్రెస్ పార్టీగా, ఎన్డీఏ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అమలు చేయదు అని ఒక్కరోజు కూడా ఆమె ప్రశ్నించలేకపోయారు. ఎందుకో ఆడబిడ్డ నిధి పేరుతో పదిహేను వందల రూపాయలు మేము ప్రతి ఆడబిడ్డకి ఇస్తామని ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చింది, హామీ ఇచ్చింది. ఆ హామీని ఏడాది కాలంగా అమలు చేయలేకపోతే ఎందుకో కనీసం ప్రశ్నించట్లేదు. కర్ణాటకలో మేము హామీ ఇచ్చి దాన్ని అమలు చేస్తున్నాం, ఎందుకు మీరు దాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయట్లేదు? భారతీయ జనతా పార్టీ కూడా కలిసి ఉన్న ఎన్డీఏ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది, ఎందుకు మీరు అమలు చేయట్లేదని ఒక్క మాట కూడా ఆమె ఎందుకో ప్రశ్నించట్లేదు. ఆంధ్రప్రదేశ్లో రైతు ఆధారిత రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతు భరోసా ఇరవై వేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారు ఏడాది కాలంగా రైతు భరోసా ఇవ్వకపోతే రైతు భరోసా ఎందుకు ఇవ్వరు, రైతులను ఎందుకు ఆదుకోరు అని ఒక్క మాట ఆమె ప్రశ్నించినట్టు కనపడట్లా. ఒక్కరోజు ఆమె ఆందోళన చేసినట్టు కనపడట్లా. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక హామీలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు డిఎస్సి అంశానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. టెట్ నిర్వహణకు సంబంధించి కొన్ని లక్షల మందికి అవకాశం రాకుండా పోయింది, టెట్ నిర్వహించలేదు, సమయం తక్కువగా ఉంది, ఏడేళ్ల తర్వాత డిఎస్సి పడుతోంది, మా గోడు వినండి అంటూ డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చేస్తుంటే వాళ్ళ మాట పట్టించుకోకుండా ప్రభుత్వం ముందుకెళ్తుంటే ఆ నిరుద్యోగుల పక్షాన ఒక్క పూట ఒక్క ట్వీట్ YS Sharmila ఎందుకు చేయలేకపోయారు. ఇటీవల యోగా కార్యక్రమం పేరుతో డిఎస్సి పరీక్షలు వాయిదా వేసి వచ్చే నెల రెండు మూడు తారీఖులో నిర్వహించబోతున్నారు. ఇప్పటికే మేము ఎగ్జామ్ రాసిన వాళ్ళకేమో తక్కువ సమయం ఉంది, వచ్చే నెలలో నిర్వహించే నిర్వహించడం వల్ల ఇప్పుడు ఈ ఎగ్జామ్ పోస్ట్ పైన అయిన వాళ్ళకు అడ్వాంటేజ్ దొరుకుతుంది, మాకు నష్టం జరుగుతుంది అంటూ డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలకి ఎక్కడ ఎందుకో కనపడట్లేదు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను వందలకు పైగా మహిళలపైన దాడులు జరిగాయంటూ ప్రభుత్వం అఫీషియల్గా చెప్తుంది ఆన్ రికార్డ్.
ప్రభుత్వం అఫీషియల్గా చెప్తుంది ఆన్ రికార్డ్, ఏ ఒక్క సంఘటన పైన కూడా YS Sharmila స్పందించలేదు. ఎందుకో ఆశ్చర్యం కలిగింది. నిజానికి YS Sharmila ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకురాలపైన నాయకురాలుగా ఎవరిపైన విమర్శలు చేసుకోవచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు, నాకేం అభ్యంతరం కూడా లేదు. బట్ చూస్తున్న ఓ పొలిటికల్ అబ్జర్వేషన్ చేస్తున్న వాళ్ళకు ఎన్డీఏ సర్కార్కు ఆల్టర్నేట్గా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఉన్న మీరు ఎన్డీఏ సర్కార్ వైఫల్యాల్ని, అక్కడ మహిళల భద్రత అంశాన్ని, అక్కడ ఎన్డీఏ హామీలను ఎగ్గొడుతున్న అంశాన్ని ప్రశ్నించి ఉంటే మీ పార్టీ ఎదగడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. దారుణమైన ఓటమి చెంది పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన వ్యక్తిగతమైన దుగ్ధతోటో కక్షతోటో మీరు ఆరోపణలు చేస్తూ ఉంటే అవి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్న మాటలు మీ నోటి నుంచి వస్తున్నాయని ప్రతి ఒక్కరికి అనిపిస్తోంది. తాజాగా సెంగయ్య అంశానికి సంబంధించి YS Sharmila మాట్లాడిన మాటలు చూసిన తర్వాత, ట్వీట్ చూసిన తర్వాత ఈమె పూర్తిగా తెలుగుదేశం పార్టీ మౌత్ పీస్గా మారిపోయారు అని ఖచ్చితంగా అనిపిస్తోంది. అంతేకాదు, ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి తెలంగాణలో నా ఫోన్ ట్యాప్ చేశారు, ఆ ఫోన్ ట్యాప్ చేయడం వెనుక జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారని మాట్లాడేశారు ఆవిడ. తెలంగాణలో మీరు పార్టీ పెట్టినప్పుడు మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా ఎప్పుడు ఎక్కడ మాట్లాడాల. జగన్మోహన్ రెడ్డికి మీకు విభేదాలు ఉన్నాయనే విషయం కూడా ఎవరికి తెలియదు. తెలంగాణలో మీరు పార్టీ పెట్టినన్నారు, తెలంగాణలో మీరు నడిచినన్నారు, తెలంగాణలో మీరు రాజకీయాలు చేసినన్నారు. అప్పుడంతా మీరు కేసీఆర్ టార్గెట్గానే రాజకీయాలు చేస్తూ వచ్చారు. సో అటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ద్వారా మీ ఫోన్ ట్యాప్ చేసి ఆయన విన్నారు అనే మాట మీరు ఇప్పుడు చెప్తున్నారు అంటే, ఏ ఇన్సిడెంట్ జరిగినా ఎక్కడ జరిగినా జగన్మోహన్ రెడ్డికి లింక్ చేస్తూ మాట్లాడితేనే మనకు మీడియా కవరేజ్ వస్తుంది అనుకుంటున్నారా? గతంలో మీరే చెప్పారు, నేను జగన్మోహన్ రెడ్డిని మాట్లాడితే మాత్రమే మీడియా రాస్తున్నారు, లేకపోతే రాయట్లేదు, ఇలా అయితే ఎలా అంటే మీరే ఆవేదన వ్యక్తం చేయడం కూడా చూసాం. సో అప్పుడు మీరు రియలైజ్ అయ్యారేమో అనుకున్నా, కానీ వాళ్ళు వార్తలు రాయాలంటే మనం ఇలాగే మాట్లాడాలి అనుకుని మీరు మాట్లాడుతున్నారో లేదో తెలియదు, కానీ మీ పార్టీ అధిష్టానం మిమ్మల్ని గమనిస్తుందో లేదో తెలియదు, కానీ మీ పార్టీ నాయకత్వం కింది స్థాయిలో, మీ పార్టీ క్యాడర్ కింది స్థాయిలో మాత్రం మీరు తెలుగుదేశం పార్టీ ఎజెండా ప్రకారం మాట్లాడుతున్నారు లాంటి ఒక చర్చ చేస్తున్నారు. అది కాంగ్రెస్ పార్టీకి ప్రమాదం, మీ నాయకత్వానికి కూడా ప్రమాదం. సో షర్మిల ఈ అంశాన్ని గమనిస్తున్నారో లేదో చూడాలి.